హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి ధనుర్మాసం అండ్ సంక్రాంతి స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి 3Dలోనే యాంటిక్ ఫినిషింగ్లో చాలా idols వచ్చాయి. మనకి ధనుర్మాసం సందర్భంగా కృష్ణయ్య విగ్రహాలు, విష్ణుమూర్తి విగ్రహాలు, బాలాజీ విగ్రహాలు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఇవన్నీ కూడా వచ్చాయండి. అలాగే మనకి దీపాల కలెక్షన్ కూడా వచ్చాయి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధనుర్మాసం సందర్భంగా కృష్ణయ్య విగ్రహాలు అయితే చాలా మంది అడుగుతున్నారండి. మనకి చూడండి, బిగ్ సైజ్ కూడా వచ్చేసాయి. 3Dలోనే యాంటిక్లో వచ్చాయండి. బిగ్ సైజు చాలా చక్కగా ఉన్నాయి. మనకి చూడండి, మనకి స్టార్టింగ్ సైజ్ వచ్చేసరికి ఈ కృష్ణయ్య అండి. ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చారో మనకి చాలా బాగున్నారండి. ఈ పంచకట్టు కానీ ఇదంతా కూడా బెస్ట్ ప్రైస్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1050 అండి. మనకి కృష్ణయ్య హైట్ వచ్చేసరికి ఓన్లీ 5 ఇంచెస్ అయితే వస్తున్నారండి. 5.2 ఇంచెస్ ఆ విధంగా వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గోవుతో ఉన్న కృష్ణయ్య అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, గోవుతో సహా చాలా బాగున్నారు. మనకి ఫ్లూట్ కానీ అంత ఎంత క్లియర్గా వచ్చిందో చూడండి. మనకి సాలిడ్ పీస్ అండి, హ్యాలో అది కూడా లేదు. మనకి ఓన్లీ గోమాత తీసుకుంటేనే ఒక 1500 అలా పడుతుంది. మనకి రెండు కలిపి ఒకే స్టాండ్ పైన చాలా చక్కగా ఉంది. కృష్ణయ్య గోమాత కలిపి మనకి హైట్ వచ్చేసరికి 7 ఇంచెస్ వరకు వస్తున్నారండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 2900 అండి. చాలా చక్కగా ఉంది ఫినిషింగ్ వైజు. అదేవిధంగా మనకి కొంచెం బిగ్ సైజ్ కృష్ణయ్య అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, చాలా బాగుందండి. బిగ్ సైజ్ కావాలన్న వాళ్ళు ఈ ఐడల్ తీసుకోవచ్చు. మనకి ఇంచుమించుగా 10 ఇంచెస్ అయితే వస్తుందండి. 9.8 ఆ విధంగా వస్తుంది. ఫ్లూట్తో సహా ఎంత చక్కగా ఉందో చూడండి. మనకి కింద కూడా ఈ స్టాండ్ కూడా పికాక్స్ అండ్ చూడండి పికాకు ఎలిఫెంట్స్ కూడా వచ్చాయి. చాలా బాగుందండి డిజైన్ అయితే. బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ విధంగా నంది అండ్ పికాక్ వచ్చాయండి. చాలా క్లియర్గా ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఈ కృష్ణయ్య 3950 రూపీస్ అండి. చాలా బాగుంది. అదేవిధంగా మనకి పికాక్ diyas అండి. ఈ diyas కూడా చాలా మంది అడిగారు. దియాస్లో అయితే చాలా మోడల్స్ వస్తున్నాయి. మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఈ దీపాలు కూడా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనకి హైట్ వచ్చేసరికి 7.5 ఇంచెస్ అండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 2450 అండి. మనకి దీపాల్లోనే ఇంకా చాలా మోడల్స్ వచ్చాయండి. మీరు రెగ్యులర్గా అడుగుతున్నారు, ఇవి కూడా స్టాక్ వచ్చాయి. ఇవి ప్రైస్ వచ్చేసరికి 2150 అండి. ఇవి కూడా చాలా మంది అడిగారు మనకి పికాక్ దీపాల్లోనే. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక 5.5 ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తాయండి.
5 ఇంచెస్ వస్తున్నాయి. ఓన్లీ 2150 పడుతున్నాయండి. చాలా చక్కటి ఫినిషింగ్ అండి. నెక్స్ట్ మనకి దీపాల్లో ఇంకొక కలెక్షన్ అండి. చూడండి, మనకి తామర దీపాలు ఎంత చక్కగా ఉన్నాయో, ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి కూడా చాలా మంది అడిగారు. కింద చుట్టూరా కూడా మనకి ఈ విధంగా ఎలిఫెంట్స్ వస్తాయండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, సాలిడ్గా వచ్చాయండి దీపాలు అయితే. వెయిట్ ఎక్కువ వస్తున్నాయి, మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇవి మనం చక్కగా లక్ష్మీ అమ్మవారి దగ్గర అది పెట్టేసుకోవచ్చు. ఇవి ప్రైస్ వచ్చేసరికి 1700 అండి. మనకి 3.2 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్, లక్ష్మీ, సరస్వతి idols ఒకే ప్యాటర్న్లో వస్తాయండి. 3 idols కూడా ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చాయి చూడండి. మనకి గణేష్ వచ్చేసరికి 1500 అండి. రిమైనింగ్ 2 idols కూడా ఓన్లీ 1300 పడుతున్నాయి. చాలా చక్కటి ఫినిషింగ్ అండి. గణేష్ వచ్చేసరికి కొంచెం వెయిట్ ఎక్కువ వస్తున్నారు. మనకి 4 ఇంచెస్ వస్తుందండి ఈచ్ ఐడల్లో. చాలా చక్కటి ఫినిషింగ్ అండి. చూడండి లక్ష్మీ అమ్మవారిని చూడండి ఎంత చక్కగా ఉన్నారో నవ్వు మొహంతో, వెరీ బ్యూటిఫుల్ అండి. మీకు కావాలంటే ఇలా సెట్ కింద తీసుకోవచ్చండి, లేదంటే సింగిల్ సింగిల్గా కూడా తీసుకోవచ్చు. ప్రతి ఐడల్ కూడా చాలా క్లియర్గా ఉందండి, సరస్వతి అమ్మవారు కానీ ప్రతి ఐడల్ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ idols కూడా కొంచెం బిగ్ సైజ్ చాలా మంది అడుగుతున్నారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో స్వామివారి నవ్వు మొహంతో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నారండి. మనకి బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూసుకుంటే ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1650 అండి. గరుడార్ వారు కూడా చూడండి క్లియర్గా వచ్చారు. మనకి హైట్ వచ్చేసరికి 6 ఇంచెస్ అండి బాలాజీ ఐడల్లో. మనకి ఈ లక్ష్మీ అమ్మవారు అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నారండి ఈ స్వామివారి దగ్గరికి. మనకి లక్ష్మీ అమ్మవారు 4 ఇంచెస్, స్వామివారు వచ్చేసరికి 6 ఇంచెస్ అండి. చాలా బాగుందండి సెట్ వైజ్ ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీలోనే స్మాల్ సైజ్ అండి. స్మాల్ సైజ్ కావాలన్న వాళ్ళు ఈ సైజ్ తీసుకోవచ్చు. మనకి 4.2 ఇంచెస్ ఆ విధంగా వస్తుంది, 4.5 ఇంచెస్ వరకు. ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నారో. అదేవిధంగా ధనలక్ష్మి అమ్మవారు మనకి 2.7 ఇంచెస్ ఆ విధంగా వస్తుందండి. మనకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యారండి. లక్ష్మీ అమ్మవారు వచ్చేసరికి ఓన్లీ 450 అండి. మీకు కావాలంటే ఈ విధంగా విష్ణుమూర్తి అండ్ లక్ష్మీ అమ్మవారు తీసుకోవచ్చు. విష్ణుమూర్తి ప్రైస్ వచ్చేసరికి 700 అండి. ఇంచుమించుగా 4 ఇంచ్ వరకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి విష్ణుమూర్తి idols, రామ్ పరివార్ idols కూడా చాలా మంది అడుగుతున్నారండి. రామ్ పరివార్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో, మనకి చాలా బాగుంది. ఒకే స్టాండ్ పైన ఈ విధంగా సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి అండి. చాలా చక్కగా ఉన్నారు. మనకి చూడండి మొహాలు కూడా చాలా క్లియర్గా వచ్చాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1650 అండి. సాలిడ్గా వచ్చిందండి, వెయిట్ ఎక్కువలో వచ్చింది. హైట్ వచ్చేసరికి ఓన్లీ 3 ఇంచెస్ అయితే వస్తున్నాయండి. చాలా బాగుందండి పీస్ అయితేని. నెక్స్ట్ మనకి విష్ణుమూర్తి అండ్ లక్ష్మీ అమ్మవారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 2800 అండి. ఈ పీస్ కూడా చాలా సాలిడ్గా వస్తుందండి. హైట్ వచ్చేసరికి మనకి 5 ఇంచెస్ అండి, మకర తోరణంతో సహా. ఓన్లీ idols వచ్చేసరికి 3.5 ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ బాలాజీ దీపాలు, లక్ష్మీ దీపాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇవి కూడా చాలా లైక్ చేస్తున్నారండి. మనకి స్మాల్ సైజ్ నుంచి లక్ష్మీ దీపాలు ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 750 అండి స్మాల్ సైజ్ లక్ష్మీ దీపం. చూడండి కింద ఎలిఫెంట్ లెగ్స్ వచ్చి ఎంత చక్కగా వస్తుందో ఫినిషింగ్, ఒక 3 ఇంచెస్ హైట్లో వస్తుందండి. నెక్స్ట్ మనకి చూడండి ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం అంతా కూడా వర్క్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. లక్ష్మీ అమ్మవారు కూడా ధనలక్ష్మి అమ్మవారు అండి, ధనవర్షం కురిపిస్తూ చాలా బాగుందండి. మనకి కింద బేస్ కూడా ఇదంతా కూడా డిజైన్ వస్తుంది. చాలా సాలిడ్ పీస్ అండి, చాలా బాగుంది ఫినిషింగ్ వైజ్. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ అండి, ఓన్లీ 1350 రూపీస్ అండి. మనకి హైట్ చూసుకుంటే 4.5 ఇంచెస్ పైన వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ బాలాజీ దీపాలండి. లక్ష్మీ బాలాజీ దీపాలు కూడా ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతాయి, వెంటనే అయిపోతున్నాయి. ఇప్పుడు ధనుర్మాసం సందర్భంగా చాలా మంది అడుగుతున్నారు, మళ్ళీ స్టాక్ వచ్చాయండి. 1500 పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 5.5 ఇంచెస్ వరకు వస్తుంది. ఆయిల్ కూడా చక్కగా పడుతుంది. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. మీకు లక్ష్మీ దీపం కావాలంటే లక్ష్మీ దీపం తీసుకోవచ్చు, లేదంటే ఇలాగా లక్ష్మీ బాలాజీ కలుపున్న దీపం కూడా తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి ఎలిఫెంట్ diyas, ఇవి కూడా బిగ్ సైజ్ అండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మనం 3 in 1 use చేసుకోవచ్చండి. దీపం కింద యూజ్ చేసుకోవచ్చు, ఇక్కడ నుంచి ఒత్తి వేసుకుని, లేదంటే మనం లక్ష్మీ అమ్మవారి పైన అదే అభిషేకం చేసుకోవడానికి కొద్దిగా వాటర్తో అలా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే పసుపు కుంకుమ కూడా వేసుకు పెట్టుకోవచ్చు అండి అమ్మవారి దగ్గర. అది ఇవి బిగ్ సైజ్ అండి. మనకి పేర్ కాస్ట్ వచ్చేసరికి 1350 పడుతున్నాయి. నెక్స్ట్ మనకి వీటిలోనే స్మాల్ సైజ్ కుందులు కూడా వచ్చాయండి. చూడండి డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి. స్మాల్ సైజు నిత్య దీపారాధనకి ఈ idols ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతాయండి. సేమ్ ఫినిషింగ్లో కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ అండి. చాలా చక్కగా ఉన్నాయి. మనకు ఒక 1.5 ఇంచెస్ హైట్ అయితే వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజులో దుర్గా అమ్మవారి idols కూడా చాలా మంది అడుగుతున్నారు. దుర్గా అమ్మవారు మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచ్ వరకు వస్తున్నారండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ అండి. సింహం పైన కూర్చుని చూడండి ఎంత చక్కగా ఉన్నారో, చాలా బాగుంది. ఓన్లీ 650 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా స్మాల్ సైజ్ అయితే అడుగుతున్నారు. ఇప్పుడు స్టాక్ వచ్చాయి. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఓన్లీ 600 పడుతుందండి. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పంచహారతులు అండి. పంచహారతులు కూడా చాలా మంది అడిగారు, ఇప్పుడు మళ్ళీ స్టాక్ వచ్చాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ అండి పంచహారతి. చూడండి మనకి ఎంత చక్కగా ఉందో.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్లోనే బడ్జెట్ రేంజ్లో అష్టలక్ష్మి కలసాలండి. చూడండి, ఇవైతే మనకి చాలా మంది అడిగారు, ఇప్పుడు మళ్ళీ స్టాక్ వచ్చాయి. ఓన్లీ కాస్ట్ వచ్చేసరికి 1900 అండి. మనకి చుట్టూరా కూడా డిజైన్ చూడండి, అష్టలక్ష్మిలు ఎంత చక్కగా వస్తున్నారో. ప్రతి అమ్మవారు కూడా చాలా క్లియర్గా వస్తుంది. ఇక్కడ ఆల్చి మోడల్ వస్తుందండి. ప్యాటర్న్ అయితే చాలా బాగుందండి. మనం వెండిలో చేయించుకున్నట్టుగానే ఉంది. ఇప్పుడు వెండి కూడా చాలా కాస్ట్ అయిపోయింది కదా. ఇవి చాలా మంది లైక్ చేస్తున్నారు. బెస్ట్ ప్రైస్ అండి, ఓన్లీ 1900. ఫినిషింగ్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. మనకి హైట్ వచ్చేసరికి 5 ఇంచ్ వరకు వస్తుందండి. 4.8 ఇంచెస్ ఆ విధంగా వస్తుంది. ఈ వెడల్పు చూసుకుంటే 3 ఇంచెస్ అండి. మనకి ఒక 700 ml water వరకు పడుతుంది. చక్కగా ఏదైనా స్టూల్ పెట్టుకుని మనం ఈ విధంగా సెట్ చేసుకోవచ్చండి. ఇలా కూడా చాలా బాగుంటుంది. చూడండి, నేను ఒక నక్షి ఉర్లీలో పెట్టాను. ఈ విధంగా కూడా మనం సెట్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది చూడండి ఫినిషింగ్ వైజ్. ఈ ఉర్లీ వచ్చేసరికి మనకి 10 ఇంచెస్ అండి. ఎలిఫెంట్ లెగ్స్ వచ్చాయి. చాలా బాగుందండి ఉర్లీ అయితేనే 10 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1800 అండి. మనకి all in one purpose flower decoration చేసుకోవడానికి అలా కూడా యూస్ చేసుకోవచ్చండి ఉర్లీలు. మనకి చుట్టూరా డిజైన్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో, నక్షి డిజైన్. మిడిల్లో కూడా ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ మనకి ఇందులోనే ఈ విధంగా కూడా వచ్చాయండి. చూడండి, ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇది మనకి 12 ఇంచెస్ వస్తుంది. హ్యాండిల్ వస్తుందండి మనకి. చాలా బాగుంది ఈ ఉర్లీ కూడా. చుట్టూరా కూడా మనకి నక్షి డిజైన్ వస్తుంది. బిగ్ సైజ్ అండి. డెకరేషన్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. మనం స్వామివారికి అది కూడా బిగ్ సైజ్ ఐడల్స్కైనా అభిషేకాలు చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. 12 ఇంచెస్ వస్తుంది. హ్యాండిల్తో సహా అయితే మనకి ఒక 14 ఇంచెస్ ఆ విధంగా వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి 1950 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఓన్లీ శంకుచక్ర దీపాలండి. మనకి 4 సైజెస్ ఉన్నాయండి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి ఫినిషింగ్ వైజు. మనకి ఇవి రిటర్న్ గిఫ్ట్స్ కూడా చాలా బాగుంటాయి. మనకి బల్క్గా తీసుకుంటే ప్రైజెస్ కూడా తగ్గుతాయండి. మనకి ఇవి స్టార్టింగ్ సైజు, డైలీ యూజ్ కూడా చాలా బాగుంటాయి చూడండి కుందులు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 330 రూపీస్ పడుతున్నాయండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 3.5 ఇంచెస్ వరకు వస్తున్నాయి. నెక్స్ట్ సైజ్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి 390 రూపీస్ అండి. మనకి ఈ దీపం వెడల్పు వస్తుందండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఓన్లీ 390 అండి ఇవి. ఇవి మనకి ఒక 3.5 ఇంచెస్ హైట్ వస్తాయి. నెక్స్ట్ సైజ్ చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయండి. మనకి ఇంచుమించుగా 4.5 ఇంచెస్ అయితే వస్తున్నాయండి ఇవి. కొంచెం ఎక్కువ ఆయిల్ పట్టాలన్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి 530 రూపీస్ అండి. నెక్స్ట్ మనకి బిగ్ సైజు బేస్ కూడా మారుతుందండి. ఇవి ఫినిషింగ్ వైజ్ కూడా బాగుంటాయి. ఆయిల్ కూడా చక్కగా ఎక్కువ పడుతుంది ఇందులో వచ్చేసరికి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. 650 రూపీస్ అండి ఇవి పేర్ కాస్ట్ వచ్చేసరికి. మనకి అష్టలక్ష్మి బౌల్స్ అండి. చూడండి, అష్టలక్ష్మి చుట్టూరా వచ్చి మనకి ప్రసాదం బౌల్స్, న్యూ ప్యాటర్న్ అండి. ఇంతకు ముందు కింద లెగ్స్తో వచ్చేది, ఇప్పుడు లెగ్స్ కాకుండా వచ్చింది.
చాలా బాగుందండి ఈ ప్యాటర్న్ కూడా. మనకి ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్లో వస్తుంది. వెడల్పు ఎక్కువ వస్తుందండి మనకి. ఇందులో ప్రసాదం కూడా ఎక్కువ పడుతుందండి. మనం ఉల్లి బౌల్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంచెస్ వచ్చేసరికి 5.8 ఇంచెస్ ఆ విధంగా వస్తుందండి. హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ పైన వస్తుందండి. 3.3 ఇంచెస్ ఆ విధంగా వస్తుంది. ఈచ్ బౌల్ వచ్చేసరికి 1950 పడుతుందండి. చూడండి, చుట్టూరా అష్టలక్ష్మి ఎంత చక్కగా వచ్చే ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. ఈచ్ వన్ 1950 అండి. ఈ విధంగా ఒక మోడల్ వచ్చేసింది మనకి. ఈ విధంగా బౌల్స్ వస్తాయండి. బౌల్స్ కూడా బిగ్ సైజ్ అండి. మనకి ఒక్కొక్క బౌల్ ఇంచెస్ వచ్చేసరికి 2.7 ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తుందండి. చాలా బాగున్నాయి. మనకి పోపుల బాక్స్ ప్రైస్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ అండి. చాలా వెయిట్లో వచ్చాయి. 1700 పడుతుందండి. మనకి 7 బౌల్స్ వస్తాయి. పైన కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది.